మధుసూదన్ ఫ్యామిలీని చూస్తే మరి వారికి ఇచ్చిన భార్య సతీమణి.
పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనరల్ సెక్రటరీ గారిని డయాస్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. వారికి భీమడోలు రాజు పుష్పగుచ్చం ఇచ్చి సత్కరించవలసిందిగా కోరుచున్నాం. శ్రీ గుబ్బల తమ్మయ్య గారు, రిటైర్డ్ ప్రిన్సిపాల్, ఎస్వికేపి. అంత నిజంగా కూడా ఆయన తెలిసి నేను పెనుకొండ కాలేజీలో జాయిన్ అవ్వలేదు, ఇది వాస్తవం.
మరి మధుసూదనరావు గారు కూడా మరి ఏపీ ఎన్జిఓలో కూడా పనిచేస్తూ వివిధ హోదాల్లో, అదేవిధంగా ట్రెజరీలో కూడా మరి ఆయనతో పాటు మేము వివిధ ఈ సభను ఇంతటితో ముగిస్తున్నాం.
డిటిఓ భీమవరం మధుసూదనరావు గారు మిత్రులు ఇప్పుడు.
Okay, ready ma'am, ready ready, one more. Ready sir, one second sir.
Retired STO Tajuddin గారి నుంచి Madhusudan రావు గారి దంపతులను
Sir ready. సార్ సార్ ఒకసారి ఉండండి.
సత్కరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సాయి Ramesh గారు, Sai Ramesh గారు అండి.
Thank you sir.
కొంచెం బ్యాక్ ఉండండి సార్.
కొద్దిగా బ్యాక్గా.
Ready ready sir, ready sir.
ఫ్యామిలీయా? మీ ఫ్యామిలీ వచ్చేయండి సార్.
శ్రీనివాస్ గారు, ఈస్ట్ గోదావరి ఎంప్లాయీస్. తదుపరి
సార్ కొంచెం సైడ్కి ఉండండి.
నేనే ఇదయ్యాను. ఏంట్రా బాబు అప్పుడే నీ రిటైర్మెంట్ ఏంటని. కంగారు పడకండి, అప్పుడే వాళ్ళిద్దరూ దండలు మార్చుకుంటున్నారు. మళ్ళీ షష్టి పూర్తి, ఆ షష్టి పూర్తిని మనం కళ్ళారా తిలకిస్తే బాగుంటుందని ఆలోచన.
సార్ ఒకసారి నుంచి.
మధు గారు షష్టి పూర్తి 60 దాటిపోయిందని ఆ రోజు చేయించుకున్నారా, చేసుకోలేదా మధు గారు?
Ready sir, ready, one more sir. Okay.
One by one రండి సార్ దయచేసి కొంచెం.
Sir కొంచెం సైడ్కి ఉండండి sir.
Thank you sir.
సభలో ఎవరైనా మధు గారి బంధువులు కానీ, స్నేహితులు కానీ, సహోద్యోగులు కానీ ఎవరైనా ప్రసంగించే వాళ్ళు ఉంటే వచ్చి ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
సార్ సైడ్ కూడా సార్.
తదుపరి సబ్ ట్రెజరీ వైజ్గా సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత బంధుమిత్రులు. ఇప్పుడు సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
సన్మాన కార్యక్రమాన్ని మాస్టర్ విజయానంద్ గారు వ్యాఖ్యానం ద్వారా మధు గారు కూడా మెసేజ్ ఇస్తారు. ఇప్పుడు భీమడోలు ఎస్టీఓ గారు శ్రీ కామినేని శ్రీనివాసరావు గారు ప్రసంగిస్తారు. తదుపరి మన ఇవాళ.
Thank you sir. మీ అమూల్యమైన సార్ మరి ఒక్కొక్కరుగా వచ్చి సత్కరించాల్సిందిగా.
జీజీఓ భీమవరం.
అసలు చాలా అద్భుతంగా అపురూపంగా ఉంది ఈ దృశ్యం. చాలా రేర్గా ఇట్లాంటి చాలా అంటే చాలా బాగుంది అసలు, నిజంగా అంటే వండర్ఫుల్. ఇదే ఫస్ట్ టైం అండి నేను ఎప్పుడు. సీతారాముల కళ్యాణం చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురారండి. నిజం సార్, మీ సీన్ చూస్తే అలా పాడ.
Yeah okay.
ప్రేమ పావురాలు.
One second.
నా మనసేమో నా మాటే వినదంట.
One more smile. అలాగే ఉండండి. ఓకే.
నిజంగా మీరు అందరికీ సామ్రాట్లో ఉన్నారు అభిమాన సంఘాల్లో.